Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈరోజు మీ ముందుకు ఇరవై ఇంటూ యాభై ఐదు సైజులో కట్టించిన West face House సేల్స్ జరిగింది. ఈ House వచ్చేసి మనకి double bedroom House అండి. ఇది ముందర రోడ్డు చూడొచ్చు, మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది రోడ్ నుంచి ఫస్ట్ బిట్ అండి. ఇది ఈ ఇంటికి వచ్చేసి మనకి House అప్రూవల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మనకి ఇంటికి పార్కింగ్ ఏరియా ఉందండి. పార్కింగ్ ఏరియా చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మనకి. పార్కింగ్ ఏరియాలో మనకి ట్యాప్ కలెక్షన్ కూడా ఉన్నాయి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడండి, ఇలా ఉంటుంది మనకి. పైన ఆర్చ్ కూడా ఇచ్చారు. మనకి ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి రెండు ట్యాప్ కలెక్షన్ ఉన్నాయి. బయట సైడ్ పార్కింగ్ అంత ఇలా ఉంటుందండి మనకి. రైట్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఉంటుందండి. లోపల చూడొచ్చు, మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. లోపల ఇండియన్ స్టైల్ ఉంటుందండి బాత్రూమ్ వచ్చేసి. అలాగే మనకి స్టెప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ టెరెస్ పైన వెళ్ళడానికి. మెయిన్ డోర్ పక్కన వాల్ చూడొచ్చు అంటే మొత్తం టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ డోర్ కూడా ఉంటుందండి. డబల్ డోర్ ఉంటుంది. ఇది ఇంటికి బోర్ ఉంటుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి సంపిచ్చారు. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇక్కడ మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. అలాగే బయట సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా ఉంటుంది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారండి. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. ఈ House వచ్చేసి మనకి MuzaffarNagar ఏరియాలో వస్తుందండి. బాపునాయ చైన్లో వస్తుంది మనకి. ఇది వచ్చేసి West face House. లోపల చూడొచ్చండి, మనకి హాల్ వస్తుందండి. హాల్లో మనకి పిఓపి ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. మన కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ తీసుకున్నారండి. హాల్లో చుట్టూ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ వస్తుంది. టీవీ యూనిట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది మనకి. ఈ House వచ్చేసి టూ బిహెచ్కే House అండి. ఇది మన కిటికీస్ వచ్చేసి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ ఉంటాయండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి మనకి. టీవీ యూనిట్ పక్కన మనకు వాష్ బేసిన్ ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ ఉంటుంది. ఏంటి House ప్రైస్ వచ్చేసి మనకి యాభై మూడు లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడొచ్చు అండి. వెంటిలేషన్ కోసం కిటికీస్ ఉన్నాయి ఇక్కడ. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి. పైన పిఓపి ఇచ్చారు మనకి, విత్ లైటింగ్తో పాటు ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది స్టెప్స్ కింద ఉన్న బాత్రూమ్ కిందకి వస్తుంది. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. మనం బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చామండి. ఇప్పుడు కింద ఫ్లోరింగ్ చూడండి ఎలా ఉంటుంది మనకి. మనకి పిఓపి విత్ లైటింగ్తో పాటు వస్తుంది. ఇది వచ్చేసి మనకి వాష్ బేసిన్ అండి. ఇది వాష్ బేసిన్ ఇక్కడ ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఇక్కడ చిన్న పూజ మందిరం లాగా ఇచ్చారండి. కిచెన్ ఏరియాలో మనకు మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా ఆర్చ్ అండి. ఇది సింక్ చూడండి కిచెన్లో ఎలా ఉంటుంది మనకి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారు. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ ఉంటుంది. ఇది వచ్చేసి నార్త్ సైడ్ డోర్ అండి. ఇది డబల్ డోర్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వెంటిలేషన్ కోసం ఒక కిటికీ వస్తున్నాయండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. మనకి పిఓపి ఉంటుందండి, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. ఈ House వచ్చేసి మనకి ఇళ్ళ మధ్యలో వస్తుందండి. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వారు కింద డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, చూడగలరు. ఇది వచ్చేసి నా ఈస్ట్ ఫేస్ మనకి డోర్ అండి. ఇది ఇది ఈస్ట్ సైడ్ నుంచి వచ్చే డోర్ అండి. ఇది బయట సైడ్లా ఉంటుంది మనకి. House సంబంధించిన వివరాలను మరొకసారి చెప్తానండి. House ప్రైస్ వచ్చేసి మనకి యాభై మూడు లక్షలు చెప్తున్నాండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి House లోన్ కావాలంటే House లోన్ కూడా వస్తుంది. ఈ House వచ్చేసి మనకి MuzaffarNagar ఆటో స్టాండ్ పైన ఉంటుందండి. ఇళ్ళ మధ్యన వస్తుంది మనకి. మన మెయిన్ రోడ్ నుంచి ఫస్ట్ బిట్టే ఉంటుందండి మనకి. West face House అండి ఇది. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel.